హాయ్ హలో రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు MB రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్ అండి. సో ఎవరైతే రైతులు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తా ఉన్నారో రైతుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. సో ఈ వీడియో వచ్చేసి మనము ప్రజెంట్ ఏదైతే ఉందో మన తెలుగు రాష్ట్రాల్లో అక్కడక్కడ ప్రజెంట్ వర్షాలు కురుస్తూ ఉన్నాయి. చూసుకున్నట్లయితే పన్నెండో తారీఖు ముందు నుంచి వర్షాలు లేవు, దగ్గర దగ్గర పద్దెనిమిదో తారీఖు వరకు ఇప్పుడిప్పుడే వర్షాలు పడతా ఉన్నాయి. సో ఈ టైంలో మొన్న ఏదైతే ఉందో మొన్నటి వరకు ఉన్న ఎండలకి ఈ పత్తి పంటలో వచ్చేసి జీడ అనేది అధికంగా వస్తూ ఉంది. ఏది మనకి ఏదైతే ఉందో ఆకు కింది భాగంలో ఉన్నటువంటి జీడ కానీ జిగి కానీ, సో దానికి తెల్లదోమ కూడా యాడ్ అయి ఉంది కనుక ఆకు ఇలా ముడుచుకొని పోయే అవకాశాలు చాలా వరకు ఉన్నాయి. ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు కురుస్తున్నటువంటి వర్షాలకి పదును అనేది వస్తూ ఉంది కనుక మన చేనులో కంపల్సరీగా ఈ టైంలో ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి. తెలంగాణలో ఫస్ట్ డోస్ స్ప్రే చేస్తా ఉన్నారు. రాయలసీమలో అయితే ఫస్ట్ సెకండ్ డోస్ అయిపోయినాయి చాలా వరకు. కొంత కొన్ని చోట్ల మూడో డోసు కూడా స్ప్రే చేస్తూ ఉన్నారు. ఇలాంటి టైంలో ఎవరైతే తెలంగాణలో ఫస్ట్ డోసుగా స్ప్రే చేస్తూ ఉన్నారో ఖచ్చితంగా ఆ రైతులు వచ్చేసి ఫస్ట్ డోసుగా వచ్చేసి మీరు JT STAR స్ప్రే చేయండి, జేటీ అగ్రిటెక్ వాళ్ళది. ఇప్పటి వరకు నేను చాలా రివ్యూ వీడియోస్ పెట్టాను, చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉన్నాయి. కింది ముడత పై ముడత క్లీన్ అయిపోయి జిగి జీడ మొత్తం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ క్లీన్ అయిపోయి చాలా బ్రహ్మాండంగా వర్క్ చేస్తూ ఉంది ప్రజెంట్ ఇదైతే. సో మీకు కింది ముడత పై ముడత పోతుంది, జీడా పోతుంది, దాంతోపాటు తెల్లదోమ పచ్చదోమ పోతుంది, పిండి నల్లి పోతుంది, ఎర్ర నల్లి ఉన్నా పోతుంది. అలాగే మీకు సైడ్ బ్రాంచెస్ స్టార్ట్ అయిపోతా ఉన్నాయి, చాలా బ్రహ్మాండమైన గ్రోతింగ్ అనేది వస్తూ ఉంది పంట. సో అందుకని చెప్పేసి ఫస్ట్ డోస్గా ఏదైతే ఉందో JT STAR స్ప్రే చేయండి ఖచ్చితంగా. దీనికి మీరు స్ప్రే చేసిన తర్వాత కింద కామెంట్లు పెట్టండి, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. అలాగే ఎవరైతే ఇప్పటివరకు స్ప్రే చేస్తున్నారో రిజల్ట్ పర్ఫెక్ట్ వచ్చిందో దయచేసి వాళ్ళు కూడా కామెంట్లు పెట్టండి, ఎందుకంటే ఇతర రైతులకు కూడా రీచ్ అవుద్ది కనుక. ఆ తర్వాత సెకండ్ డోస్ ఏదైతే ఉందో సెకండ్ డోస్ స్ప్రే చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఫస్ట్ డోస్ స్ప్రే చేసిన ఒక పన్నెండు రోజుల వ్యవధిలో కంపల్సరీగా ఒకసారి LYKA స్ప్రే చేయండి. ఒకవేళ మీరు ఫస్ట్ LYKA స్ప్రే చేసుకుంటే సెకండ్ JT STAR కూడా స్ప్రే చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో ఇది ఫస్ట్ సెకండ్ డోస్ కానీ స్ప్రే చేయాలంటే ఫస్ట్ ముప్పై రోజుల నుంచి నూట ఇరవై రోజుల వరకు ఎప్పుడైనా స్ప్రే చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో సెకండ్ డోస్గా వచ్చేసి మీరు LYKA స్ప్రే చేయండి. ఇది వచ్చేసి మీకు లైకాతోని చాలామంది వేరే కంపెనీస్ వాళ్ళు కానీ ఫేక్ చేసి, అంటే లైకాను ఐకాగా ఇంకా వేరే వేరే పేర్లతో మార్కెట్లో తీసుకొచ్చి రైతులను మోసం చేయాలని చెప్పేసి చూస్తూ ఉన్నారు. దయచేసి అలాంటి వాటితో జాగ్రత్త ఉండండి. ఖచ్చితంగా జేటీ అగ్రిటెక్ వాళ్ళది LYKA ఉంటేనే పర్టికులర్ మన డీలర్స్ ఎవరైతే ఉన్నారో ఆ డీలర్స్ దగ్గరనే తీసుకోండి. దయచేసి దొంగ మందులు అయితే తీసుకోమాకండి, మోసపోమాకండి. సో ఇది వచ్చేసి మనకు తెల్లదోమ, పచ్చదోమ, పేనుబంక, పిండి నల్లి, జీడ, దాంతోపాటు మంచి పై ముడత కింది ముడత క్లీన్ అయిపోయి సైడ్ బ్రాంచెస్ వచ్చి సైడ్ బ్రాంచెస్ ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోతుంది. చాలా బ్రహ్మాండంగా పంట అనేది వస్తూ ఉంటుంది. సో ఇవి రెండు ఫస్ట్ టూ డోసెస్. ఆ తర్వాత మీరు జేటీ కార్డ్ స్ప్రే చేసుకోవచ్చు ఫ్లవరింగ్ స్టేజ్లో. ఒకవేళ కనుక మీకు ఏదైతే ఉందో పూతల పురుగు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పేసి అనుకుంటే మాత్రం వీటి కాంబినేషన్గా ఏ మందులో అయినా సరే కాన్సార్ మీరు తీసుకొని స్ప్రే చేసుకోవచ్చు. అదైతే ఖచ్చితంగా ఆ ఏదైతే ఉందో పింక్ ఓల్బామ్ని కంట్రోల్ చేస్తుంది.